Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా పూర్ణాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చెప్తానండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మినప్పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఇలా ఈజీగా చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటాము. నేను మీకు కూడా పూర్తిగా చెప్తానన్నమాట ఈ వీడియోలో, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఉడికించుకొని పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లో మెత్తగా ఉడికించుకొని పెట్టుకున్నాను. చూసారా, మనం ఇలా చేత్తో అంటేనే స్మాష్ అయిపోయినట్టుగా ఉండాలి, అంత మెత్తగా ఉడికించుకోవాలన్నమాట పచ్చిశనగపప్పుని. ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఉడికించిన పచ్చిశనగపప్పుకి ఒక అరకప్పు బెల్లం పొడి తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇప్పుడు ఈ బెల్లం పొడి పచ్చిశనగపప్పుని మెత్తగా చేత్తో స్మాష్ చేసుకున్నట్టు కలుపుకోవాలండి మిశ్రమాన్ని. మొత్తం చక్కగా ఇలా మిశ్రమాన్ని స్మాష్ చేసినట్టుగా మెత్తగా కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా కానీ పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుందండి తినేటప్పుడు. ఇలా చేసుకుంటే మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా స్మూత్గా అయిపోతుంది. ఇలా కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, మధ్యలో పప్పులు పప్పులు తగులుతా మంచిగా ఉంటుంది. పిండి కొంచెం లూజ్ అయినట్టు అనిపించి నేను ఇక్కడ మరమరాలు వేసుకుంటున్నానండి. పిండి లూజ్ అయినా లూజ్ అవ్వకపోయినా కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. మరమరాలు కానీ అటుకులు కానీ, అటుకులు పల్చటి అటుకులు ఉంటాయి కదండి, అలా వేసుకొని చూడండి. పూర్ణాల పిండిలో చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నా దగ్గర ఇప్పుడు అటుకులు లేవని చెప్పి మరమరాలు వేసుకుంటున్నాను. వాటర్ ఏమైనా ఉన్నా తేమ ఏమైనా ఉన్నా పీల్ చేసుకుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2 స్పూన్లు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి. మరమరాలు నేను ఒక అరకప్పు వేసుకున్నాను. మీరు చూసుకొని వేసుకోవచ్చు, లేదా స్కిప్ అయినా చేసేయచ్చు అనమాట. నేను కొంచెం వాటరిష్గా ఉందని వేసుకున్నాను. నార్మల్గా పూర్ణాలు చేసేటప్పుడు కూడా నేను వేసుకుంటానండి. 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇక్కడ పైన కోటింగ్ కోసం ఇప్పుడు నేను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. లడ్డూలా చుట్టుకోవటానికి వీలుగా ఉంటే సరిపోతుంది అనమాట పిండి అనేది. ఇప్పుడు పైన కోటింగ్ కోసం నేను ఇక్కడ గోధుమ పిండి అనేది వాడుతున్నానండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి ఒక బౌల్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఒక గిన్నె అయితే సరిపోతుంది అనమాట. నేను తీసుకున్న గిన్నె ఉంది కదండి, దాంతో ఒకటైతే సరిపోతుంది ఫుల్గా.
ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. దీంట్లో వంట సోడా కూడా వేసుకుంటే కొంచెం గుల్లగా వస్తాయండి. వేసుకోకపోయినా నో ప్రాబ్లం, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇంకా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట పిండి అనేది. నేను చూపిస్తాను చూడండి, ఆ మిశ్రమం వచ్చేంత వరకు, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. పిండి చూసారా, ఇలా ఉండాలి. మరి గట్టిగా ఉండకూడదు, అలా అని మరి జోరుగా ఉండకూడదండి పిండి అనేది. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న లోపల పూర్ణం పిండి ఉంటుంది కదండి, దానికి బాగా పడుతుంది అనమాట. పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మినపప్పు రుబ్బే పని లేకుండా ఆ టేస్ట్ కన్నా కానీ మినపిండి కోటింగ్ టేస్ట్ కన్నా కూడా ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి ఒక బాండీలో. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత పూర్ణం పిండి ఉంటుంది కదండి, దానికి ఇలా కోటింగ్ పట్టేలాగా ఇలా చేత్తోనే వేసేసుకుంటున్నాను నేను. మీకు చేత్తో వేసుకోవటం కుదిరినప్పుడు స్టార్టింగ్ బిగినర్స్ ఉంటారు కదండి, రాని వాళ్ళు, అలాంటి వాళ్ళైతే స్పూన్ సహాయంతో కూడా వేసుకోండి. ఆయిల్ అనేది చిందకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ అర్థం అవటం కోసం 3 వేసి చూపిస్తున్నాను. అలా వేసుకోండి, షేప్ కూడా మంచిగా వస్తుంది అనమాట. బాగా అలవాటైన వాళ్ళు అయితే టకటకా వేసుకుంటారండి. కొంచెం అలవాటు లేని వాళ్ళు అయితే కొంచెం స్పూన్తో వేసుకోండి. ఆయిల్ అనేది చిందకుండా జాగ్రత్తగా వేసుకోండి పూర్ణాలు అనేది. ఇప్పుడు ఆ పచ్చి పోయే వరకు కొంచెం ఆయిల్ అనేది వేడి ఆయిల్ దాని మీద వేసుకుని రెండో వైపు టర్న్ చేసుకోండి. నాకైతే కొంచెం అలవాటే కాబట్టి రెండో వైపుకి టర్న్ చేసేసుకుంటున్నాను. ఈ కలర్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. చూసారా, వేడివేడిగా పూర్ణాలు ఈ చల్లటి వాతావరణం ఇలా వేడివేడిగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూసారా, పైన ఇలా క్రిస్పీగా ఉంటాయి చూసారా. ఇలా ఫోర్క్తో అంటే క్రిస్పీగా తగులుతాయి అన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తుంచినా కానీ షేప్ అని లోపల మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఎప్పుడైనా పండగలప్పుడు ఈజీగా చేసుకోవాలండి, ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.